విశ్వాస ప్రకటన. క్రీస్తు మరణముందెను, క్రీస్తు తిరిగి లేచెను, క్రీస్తు మహిమతో మరల వేంచేయును. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుడు స్తుతుల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడని మన విశ్వాసం. మనము రోజులో ఎందరో సహాయం మనకు చేస్తే ఎన్నోసార్లు thank you చెప్తుంటాం. మన సృష్టికర్త అయిన ప్రభునకు స్తుతులు అర్పించటం ఎంతో యోగ్యము. అందువలన ఈ దినాన ఆ త్రిత్విక సర్వేశ్వరుని మనము స్తుతించుకుందాం. అబ్బా తండ్రి, హల్లెలూయా స్తోత్రము. ప్రేమగల తండ్రి, హల్లెలూయా స్తోత్రము. నిత్యుడవగు తండ్రి, హల్లెలూయా స్తోత్రము. పరలోకపు తండ్రి, హల్లెలూయా స్తోత్రము. యేసు సుందర నామమునకు హల్లెలూయా స్తోత్రము. దేవుని వాక్కు అను నామమునకు హల్లెలూయా స్తోత్రము. యేసు ఘనమైన నామమునకు హల్లెలూయా స్తోత్రము. యేసు మధుర నామమునకు హల్లెలూయా స్తోత్రము. పవిత్రాత్మ దేవా, హల్లెలూయా స్తోత్రము. సత్యస్వరూపియగు ఆత్మ, హల్లెలూయా స్తోత్రము. కరుణ నొందించు ఆత్మ, హల్లెలూయా స్తోత్రము. మహిమా స్వరూపి అయిన ఆత్మ, హల్లెలూయా స్తోత్రము. కీర్తన 121. ఇది దేవుని సహాయము కొరకు అర్థించు కీర్తన. అందరము కలిసి చదువుకుందాం. నేను నా కనులెత్తి కొండల వైపు పారజూచుచున్నాను, నాకు ఎచ్చటి నుండి సహాయము లభించును. భూమి ఆకాశములను సృజించిన ప్రభువు నుండి నాకు సహాయం లభించును. ఆయన నిన్ను కాలు జారి పడనీయడు, నిన్ను కాపాడువాడు నిద్రపోడు. ఇజ్రాయేలును కాపాడువాడు కునికిపాట్లు పడడు, నిద్రపోడు. ప్రభువు నిన్ను కాపాడును, నీకు నీడగా నుండును. ఆయన నీ కుడి ప్రక్కన నిలిచి రక్షించును. పగలు నీకు సూర్యుని వలన హాని కలగదు, రేయి చంద్రుని వలన కీడు కలగదు. ప్రభువు నిన్ను సకల ఆపదల నుండి కాపాడును, నిన్ను సురక్షితముగా నుంచును. ఆయన నీ రాకపోకలన్నింటి యందును ఇప్పుడును ఎప్పుడును నిన్ను కాపాడును. ఆమేన్.
ఈరోజుటి దేవుని వాక్యము మార్కు సువార్త నుండి తీసుకోబడింది. 3వ అధ్యాయము వచనములు 31 నుండి 35 వరకు. ఆయన తల్లియు సహోదరులను వచ్చి బయట నిలిచి ఆయనను పిలువనంపిరి. ఆయన చుట్టూ జనసమూహము కూర్చునియుండిరి. వారు ఆయనతో, నీ తల్లియు సహోదరులను బయట నిన్ను అడుగుచున్నారు అని చెప్పిరి. ఆయన, నా తల్లియు సహోదరులు ఎవరు అని జవాబిచ్చారు. ఆయన తన చుట్టూ కూర్చున్న వారిని చూస్తూ, ఇదిగో నా తల్లియు సహోదరులును. దేవుని చిత్తము నెరవేర్చువాడే నా సహోదరుడును సహోదరియు తల్లియు అయి ఉన్నారు అని అన్నారు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. ఈ దేవుడి వాక్యంలో ముఖ్యంగా ఈరోజు రిఫ్లెక్షన్ ఏమనగా, దేవుని చిత్తము నెరవేర్చువాడే నా కుటుంబం అయి ఉన్నారు అని దేవుడు క్లియర్గా ఇక్కడ చెప్తూ ఉన్నారు. అంటే తన తల్లిని తక్కువ చేసి దేవుడు చెప్పట్లేదు ఇక్కడ. తన తల్లి ఆల్రెడీ దేవుని చిత్తానికి లోబడే లోకరక్షకుణ్ణి ఈ లోకాన ఉద్భవించటానికి సహాయం చేసింది తల్లి. అంతేకాకుండా కానాన్ పల్లెలో ఆ తల్లి అడగగానే మొదటి అద్భుతాన్ని ఆ క్రీస్తు ప్రభువు చేశారు. అంతేకాకుండా క్రీస్తు ప్రభువే తల్లిదండ్రులను గౌరవించుదువుగాక అనే ఆజ్ఞను కూడా ఇచ్చారు. ఇహలోకంలో ఉన్నప్పుడు క్రీస్తు ప్రభువు తప్పక ఆ ఆజ్ఞను పాటించారని నా సంపూర్ణ నమ్మకం. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 51వ అధ్యాయము 16వ వచనము. మీరు నా ప్రజలు, నేను మీకు నా ఉపదేశము నొసగితిని, నా హస్తములతో నేను మిమ్ము కాపాడుదును. ప్రార్థించుదము. ప్రభువా, ఈ నూతన దినాన్ని మాకు అనుగ్రహించినందుకు గాను మీకు వేలాది స్తుతి స్తోత్రములు, ఘన మహిమ ఆరాధన ప్రభువా.
గడచిన కాలము మీ కృపయందు మీ దయందు మమ్మల్ని భద్రపరిచిన దేవా, మీకే స్తోత్రము. మేము తలంపు ద్వారా, వాక్కు ద్వారా, క్రియల ద్వారా, అశ్రద్ధ ద్వారా మీకు విరుద్ధంగా కట్టుకునిన ప్రతి ఒక్క పాపమునకు మాకు మన్నింపును దయచేయండి ప్రభువా. మా పూర్వీకుల పాపములకు కూడా మన్నింపును దయచేయండి ప్రభువా. మీ పరిశుద్ధ రక్తంతో మమ్మల్ని శుద్ధీకరించి, నూతనీకరించి మీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపండి ప్రభువా. మీ చిత్తాన్ని తెలుసుకొని మీ చిత్తానుసారంగా జీవించుటకు మాకు మీ కృపని, మీ సహాయాన్ని, అనుగ్రహాన్ని దయచేయండి ప్రభువా. మీ శాంతి, మీ సమాధానం, మీ నెమ్మదితో మా హృదయాలను, మా కుటుంబాలను, మా జీవితాలను ఆశీర్వదించి దీవించవలసిందిగా మిమ్మల్ని బ్రతిమాలి వేడుకొంచున్నాము. మా ఈ ప్రార్థనలన్నిటినీ యేసు అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాము. ఆమేన్, ఆమేన్, ఆమేన్.